స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సిలువ వేయుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. గలతీ పత్రిక 5వ అధ్యాయము 24వ వచనము. స్నేహితులారా, మన పాపములను దూరపరచడము కొరకు యేసు ప్రభుల వారు కలువరి సిలువలో తన శరీరాన్ని బలియాగముగా అర్పించినటువంటి దేవుడుగా ఉండినాడు. ఆయనను వెంబడించేటటువంటి వారిని ఉద్దేశించి మీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి అని ఆహ్వానాన్ని అందించినటువంటి వాడుగా ఉన్నాడు. పౌలు గారైతే ఈ భాగంలో యేసు ప్రభువునకు సంబంధించినటువంటి వ్యక్తులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేసి ఉన్నారు అనే ఆలోచనను తెలియజేస్తూ ఉన్నాడు. విశ్వాసుల యొక్క నూతన జీవితమును మారు మనసు పొందడంలో ఉన్నటువంటి భావాన్ని, అసలు మారు మనసు పొందడం అంటే అర్థము ఏంటి, మారు మనసు ద్వారా మన జీవితాలలో కలిగేటటువంటి మార్పు ఏ రీతిగా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ భాగంలో పౌలు గారు తెలియజేయడానికి ఇష్టపడేటటువంటి వాడుగా ఉన్నారు.
స్నేహితులారా, పౌలు గారు ఇచ్చే ఈ పిలుపులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, యేసు ప్రభుల వారిని వెంబడించేటటువంటి విశ్వాసులు వారి యొక్క పాత జీవితాన్ని, పాప జీవితాన్ని వదిలి పెట్టేటటువంటి వారుగా ఉండాలి. మన పాప జీవితాన్ని, పాత జీవితాన్ని, ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని వదిలి పెట్టకుండా ఆయనకు సరి అయినటువంటి శిష్యులముగా కానీ, క్రైస్తవులముగా కానీ, విశ్వాసులముగా కానీ ఉండలేం. మన జీవితాలలో చాలా పర్యాయాలు మన జీవితంలో ఎటువంటి మార్పు లేకుండా ఆ పాపంలో జీవిస్తూనే మన గతకాలంలో ఉన్నటువంటి జీవిత విధానాన్ని, నడత, మాట, క్రియ, చూపు, ఆలోచన వాటిని కలిగి ఉండే యేసు ప్రభుల వారిని వెంబడించడానికి ఇష్టపడేటటువంటి వారంగా ఉంటాం. మన జీవితంలో ఈ రకమైనటువంటి పాప జీవితాన్ని కానివ్వండి, పాత జీవితాన్ని కానివ్వండి వదిలి వేయకుండా ఆయనను కలిగి ఉండడం అనేది అసాధ్యమైనటువంటి విషయం. ఈ భాగంలో మానవ జీవితాన్ని మనము గమనించినప్పుడు ఏ మానవుడైనా కానివ్వండి, రెండు రకాలైనటువంటి జీవిత విధానాలు ఉండడాన్ని మనము గమనిస్తాం. లోక సంబంధమైనటువంటి జీవితము లేక శరీర సంబంధము, శరీరానుసారమైనటువంటి జీవితము, ఆత్మానుసారమైనటువంటి జీవితం. శరీరానుసారమైన జీవితము చెడును, పాపమును, లోక సంబంధమైనటువంటి క్రియలను, వ్యామోహాన్ని, ఆశలను, కోరికలను, లోక సంబంధమైన ప్రతిదానిని ప్రేమించడము, హత్తుకోవడము, ఆ లోక సంబంధమైన విషయముల కొరకై ప్రయాసపడము, వాటిని పొందుకోవాలని ఎన్నో ఎన్నో రకములైన ప్రయత్నాలను గావించడము, ఇది లోక సంబంధమైనటువంటి జీవితము. ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవితం అంటే ఈ లోక సంబంధమైన కోరికలు కానీ, దురాశలను కానీ, విడిచి దేవుని మీద మనసు నిలిపి మన జీవితంలో మొదటి స్థానాన్ని దేవునికే అందించి ఆయన చిత్తమును, ఉద్దేశములను, ఆయన మాటలను అనుసరించి ఆయన సాక్షులంగా ఈ లోకంలో జీవించడము. ఇలాంటి తరుణంలో క్రైస్తవులందరూ కూడా లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి ఆధ్యాత్మికపరమైన జీవితం పట్ల ఆసక్తి కలిగినటువంటి వారుగా ఉండాలి అనే పిలుపు ఈ భాగంలో అందించబడడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ లోకానుసారమైన శరీరానుసారమైన జీవితము మనలను చీకటిలోనికి, బలహీనత, వ్యసనము, పాపములోనికి, బంధకాలలోనికి నడిపించుచున్న రీతిగానే ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవితము మనలను విడుదలలోనికి, నిత్య జీవంలోనికి నడిపించేటటువంటిదిగా ఉన్నది. ఇలాంటి తరుణంలో ఈ లోక సంబంధమైన జీవితం అనేది ఆధ్యాత్మిక సంబంధమైన జీవితానికి అడ్డంకిగా, సవాలుగా పరిణమించుచు ఉన్న సందర్భం. ఏ వ్యక్తి అయినా కానివ్వండి, తన శరీర సంబంధమైనటువంటి కోరికలను, దురాశలను విడిచి పెట్టకుండా ఆధ్యాత్మిక స్థితిలో ఎదగడము అనేది అసాధ్యమైనటువంటి విషయము. ఈరోజు మీ జీవితాలు, నా జీవితాలు నిజమే, ఈ శరీరము దేన్నైతే కోరుతా ఉందో, ఈ శరీరము దేని పట్ల ఆసక్తి కలిగి ఉందో, ఈ లోక సంబంధమైన వస్తువుల కొరక, వ్యక్తుల కొరక, ఈ లోక సంబంధమైన రుచుల కొరక, ఈ లోక సంబంధమైన ఆశలు, కోరికల కొరక మనము ఆరాట పడేటటువంటి వారంగా ఉన్నామా? వాటిని విడిచి పరలోక సంబంధమైనటువంటి వ్యక్తులంగా జీవించుచు దేవుని చిత్తాన్ని నెరవేర్చుటయందు ఆసక్తి కలిగినటువంటి వారంగా ఉన్నామా? లోక సంబంధమైన జీవితము కొన్ని రోజులకి సంబంధించినదిగా ఉంటే ఆధ్యాత్మిక జీవితము ఎల్లకాలానికి నిత్యత్వానికి సంబంధించినటువంటిది. లోకానుసారమైన జీవితము కొంతవరకే ప్రయోజనకరమైనదిగా ఉంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవితము ఈ లోకంలోనూ రాబోవు లోకంలోనూ అది అన్ని రీతులుగా ప్రయోజనకరమైనదిగా ఉండినది. కనుక ఈరోజు మన శరీరంలో ఉన్నటువంటి కోరికలను, అవి అన్యాయమైనటటువంటివి, అపవిత్రమైనటటువంటివి, దేవుని ఆలోచనలకు వ్యతిరేకమైనటటువంటివి నీ శరీరంలో నా శరీరంలో ఇచ్చలు కానీ దురాశలు కానీ ఏమైనా ఉండినట్లయితే వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి సంతోషపరిచే బిడ్డలుగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. ఈ దినమంతా మీ చల్లనైన రెక్కల క్రింద మమ్మను కాపాడుచు నడిపించుచున్నటువంటి దేవుడవు. ఈ శరీర సంబంధమైన జీవితంలో మేము ఏ రీతిగా ఎదుగుచూ ఉన్నామో, ఫలించుచూ ఉన్నామో, శరీర సంబంధమైన జీవితం పట్ల ఎటువంటి గురిని, ఆసక్తిని కలిగి జీవిస్తూ ఉన్నామో, దీనికంటే మరి ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవితం పట్ల ఇంకా మిక్కుటమైనటువంటి శ్రద్ధాశక్తులను, నిరీక్షణను కలిగి జీవించడానికి మీ ఉన్నతమైన కృప దయచేయమని వేడుకొనుచున్నాం. శరీర సంబంధమైన ఇచ్చలను, దురాశలను విసర్జించకుండా, వదిలి వేయకుండా నిన్ను వెంబడించడం అనేది అసాధ్యమైనటువంటి విషయమని తలపోస్తూ ఉన్నాం. గనుక మా శరీరంలో ఉన్న పాప సంబంధమైన, లోక సంబంధమైన, మీ ఆలోచనలకు, మీ చిత్తానికి వ్యతిరేకమైన క్రియలను మా నుండి దూరపరిచి, మిమ్మల్ని మహిమపరిచి, మిమ్మల్ని ఘనపరిచి, మీ కొరకే బ్రతకగలిగిన ఆధిక్యత మా అందరికీ అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, ఈ దినపు దీవెనలను ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములన్నిటిపైన, వ్యక్తులందరిపైన మీ పుణ్యనామమును అనుగ్రహించి ఒక్కొక్క వ్యక్తి జీవితంలో, ఒక్కొక్క కుటుంబ జీవితంలో మేళ్లను, సహాయాన్ని, ఆదరణ, కాపుదలను మీ నామమున అనుగ్రహించుమని ఈ దినాన జన్మదినమును బట్టి, వివాహ వార్షికోత్సవమును బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్న బిడ్డలను, వారి కుటుంబములను మీ దీవెనలతో నింపి ఈ దినపు ఆశీర్వాదములతో వారిని దర్శించి గొప్ప చేయమని క్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల మనందరికీ తోడి నీడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.